AJN న్యూస్కి స్వాగతం.
రోజు 60 స్టార్ట్ కాలేదంట. అదేం కాలిపోయిందో ఉందో లేదో చూడండి. ఫస్ట్ స్టార్టింగ్ లేదా వాడు.
EPIC number. Aadhaar card కానీ ఎపిక్ కార్డు కానీ. 47 sir. Okay sir, okay sir, okay sir. Epic అంటే ఎవరిదో నంబర్ ఉంటుంది, ఎపిక్ సార్ సంతకం పెట్టి సార్.
ఓటు హక్కు వినియోగించడం జరిగింది. అందరికీ నమస్కారం. ప్రజలందరూ కూడా వారు ఓటు హక్కును వినియోగించుకోవాలి. ప్రజాస్వామ్యంలో అతి అతి ముఖ్యమైన అంశం ఇది. మనకు పార్లమెంట్కి, అసెంబ్లీకి ఎన్నికలు జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ఓటు హక్కుని వినియోగించుకోవాల్సింది కోరుతున్నారు. అలాగే వాతావరణం కూడా భగవంతుని దయ వలన ఈరోజు చాలా నెలల తర్వాత, కనీసం ఒక 4 నెలలు, 5 నెలలు, 7 నెలల తర్వాత ఈరోజు మంచి వర్షం పడి ప్రజలకు కూడా శుభసూచకంగా మంచి చల్లటి వాతావరణంలో ఎన్నికలు జరగబోతున్నాయి మన కళ్యాణదుర్గ ప్రాంతంలో. అందరూ కూడా వచ్చి ఓటు హక్కు వినియోగించాల్సిందిగా కోరుతున్నాను.